ఎంతమందికి వచ్చు మంత్రపుష్పం? మొదటి శ్లోకంలోనే ఉంది. సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వసంభవం విశ్వం నారాయణం హరిం విశ్వమే వేదం. ఈ సహస్ర సహస్ర శీర్షాల్లోని ఉన్నది ఆ నారాయణుడే, వేరు వేరు కాదు. పూజ చేసావు కానీ జ్ఞానం పొందు, అందరిలోని ఉన్నది ఒకడే నారాయణుడు. ఈ విశ్వమంతా నిండి ఉన్నది నారాయణుడే. అంటే మన పూజా విధానం ధ్యానం దగ్గరికి తీసుకెళ్ళింది, జ్ఞానము నేర్పింది. నేర్పిద్దా లేదా? ఒక్క నీ దేవుడి గదిలోనే ఉన్నానందా? అంతర్బహిష్ట సత్సర్వ వ్యాప్య నారాయణ అన్నాడు. ఓం తద్బ్రహ్మ, ఓం తద్వాయు, ఓం తదాత్మ, ఓం తత్సత్యం, ఓం తత్సర్వం అంతర్బహిష్ట సత్సర్వ నారాయణ. అన్నిట్లోని అన్నిట్లోని చూడగలిగింది చూడలేనట్లో. మరి మన హృదయంలో ఎక్కడ ఉన్నాడు? పద్మకోశ ప్రతీకాశక హృదయం చాప్యదోముఖ అదో నిష్ఠామి తస్యంతే నాభ్యాముపరితిష్టతి. నీ హృదయ పద్మంలో వడ్ల గింజ మున పరిమాణంలో రక్తనాడుల మధ్య ఎంత ఉంటుంది ఆత్మ? వడ్ల గింజ మొన ఎంత ఉంటుంది? చాలా సూక్ష్మాతి సూక్ష్మం. నీ హృదయంలో రక్తనాడుల మధ్య దేదీప్యమానమై ప్రకాశిస్తుందట. అది చూడ్డానికే నువ్వు అంతర్ముఖం అవ్వాలి. నీలోనే నీలో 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 అందరిలోని ఆ ఆత్మ ప్రకాశిస్తూనే ఉంది. ఇప్పుడు చెప్పండి, మంత్రపుష్పం మనకి జ్ఞానం ఇవ్వలేదా? మనం చదవక అర్థం చేసుకోక మనం ఏం చేస్తున్నాము? పూజ చేస్తే తక్కువ చూసి ధ్యానం చేస్తే ఎక్కువ చూస్తున్నాం. పూజ కూడా సరిగ్గా చేస్తే ధ్యానంలోకే తీసుకెళ్తుంది. మనం ఎల్కేజీ చదువుతున్నాడు బొమ్మల పుస్తకాలు చదువుతాం. పిహెచ్డికి వెళ్ళాక ఆ పుస్తకాల్లో బొమ్మలన్నింటినీ రియల్గా చూస్తాం. అలాగే పూజలో ఫోటోలు చూస్తాం, ధ్యానంలో రియల్గా చూస్తాం. అందుకని ఇలాంటి పూజలు చేస్తున్నామనే పత్రిక పూజ మాని ముందు ధ్యానంలో కూర్చోండి అన్నాడు. అర్థమైందా? పూజా విధానం మన ధ్యానం దగ్గరికి తీసుకెళ్తుంది సరి అయిన పూజ చేస్తే. అక్కడి నుంచి జ్ఞానము నేర్చుకుంటాం, మంత్రపుష్పాన్ని పూర్తి చేసి నేర్చుకోగలిగితే.